Hello guys, good morning అందరికీ. సో మన ఫస్ట్ ఆఫ్ ఆల్ మనందరం స్క్రీన్ టైం అయితే స్క్రీన్ వాచ్ చేస్తూ ఉంటాం. సో మన స్క్రీన్ టైం అనేది అయిపోయిన తర్వాత డెఫినెట్గా మనం దాని గురించి కేర్ తీసుకోవాలి. స్క్రీన్ టైం అనేది ఎక్కువగా ఉన్నా తక్కువగా ఉన్నా మనకు డెఫినెట్గా కళ్ళు అయితే ఎఫెక్ట్ అవుతాయి. సో మనం చిన్న చిన్న టిప్స్ను ఫాలో అవడం ద్వారా మన ఐసైట్ని కాపాడుకోవచ్చు. ఒక 2-3 మినిట్స్ అలా ఎక్సర్సైజ్ చేయడం వల్ల ఫింగర్ ఉంది కదా, సో ఇలా పెట్టుకొని 2 ఐసెస్ను కూడా ఇలా తీసుకురావడం ఒక 2 మినిట్స్ ఇలానే చూస్తూ ఉండండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మన జిగ్జాగ్ లైన్ ఉంటుంది కదా, ఇలా. సో మన కళ్ళని ఇలా తిప్పడం, ఎంత వీలైతే అంత పక్కకి. నెక్స్ట్ ఇలా మన కళ్ళతోటి జిగ్జాగ్ లైన్ అనేది గీస్తున్నాం. సో ఇలా ఒక 2 మినిట్స్, అదొక 2 మినిట్స్, ఓవరాల్గా 2 మినిట్స్ ఇలా కళ్ళతో ఎక్సర్సైజ్. ఆఫ్టర్ స్క్రీన్ టైం డెఫినెట్గా మీరు మీ మంచినీళ్ళు వాటర్తో, అంటే లైక్ వామ్ వాటర్, కోల్డ్ వాటర్తో మీ కళ్ళు అనేది శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి ఇలా. సో ఇలా రబ్ చేసి అండ్ సో ఇలా ఒక మొత్తంగా మన కంటికి 2 మినిట్స్ అనేది వెచ్చిస్తే మన ఐసైట్ అనేది డెఫినెట్గా అలాగే ఉంటుంది, బెటర్ ఇంప్రూవ్మెంట్ అనేది ఉంటుంది. సో తప్పకుండా ట్రై చేయండి. అద్దాలు అనేటివి వాడాల్సిన అవసరం లేదు. డెఫినెట్గా మీరు ఇలాంటివి యూస్ఫుల్ అవుతుంది.